కానీ లడ్డు గురించి లొల్లి అవుతుంది ఎక్కడ పడితే అక్కడనే.
అది పద్ధతి కాదు సార్, వాడు సర్వనాశనం అవుతాడు.
ఇది ఇది కలుపుతానట పందిని అది ఏదో
అదేనే గొడ్డుది పందిది ఆ అమ్మే లంజ కొడుకు ఎట్లా అమ్ముతాడు, ఈ లంజ కొడుకు ఎట్లా తీసుకుంటాడు?
ఇదొక్కటి ఉన్నది, ఇంకొకటి ఉన్నది, నీది ఏడు ఇంతయో
నీ ఇంటికాడ రోజు ఇంత పువ్వే నీ ఇంటి ముందర తింటాడు, లోపల సంచులే నాలుగు ఐదు.
కానీ వానికి గతి వస్తుంది లడ్డు లడ్డు డూప్లికేట్.
గతి కాదు, వాడు పురుగులు పడి సత్తాడు. పాపు లంజ కొడుకు.
అగ్గిపెట్టి.
ఎక్కడ చూసినా లడ్డు గురించి లొల్లి మొత్తం అన్ని టీవీలలో.
కానీ కంపు చేసింది సార్, అది వాస్తవం అయితే మాత్రం వాడు చివరి రోజుల్లో కుక్క బతికే బతుకుతాడు.
కుక్క నేను మంచిది ఫస్ట్.
ఎందుకంటే దానిలో వెజిటేబుల్ ఆయిల్ కలిపినా ఏం కాకపోవు, కానీ జంతు కబేరాలతోటి చేసినదంటే చాలా పాపం అది. తిరుపతిలో ఏడు పెట్టాడు ఎవడు కొడగాలి ఇప్పటి వరకు.
ఇది పవిత్రమైన దేవుడు సార్ అది.
ఏడు కొండలు ఎందుకైనా ఐదు ఆయనకు, రెండు చర్చి డెవలప్ చేద్దాం, కింద చర్చి చూసుకున్నట్టుంటారు, పైన అక్కడ చూసుకున్నట్టుంటారు అని ఒక్క స్టేజ్ మీదన ఎక్కడనో వాడి మైండ్లో వచ్చిన చిన్న థాట్ని ఇట్లా బయట పెట్టాడు అంతే.
ఆహా.
ఒక్క అట్లా అయిపోయిండు.
వాడు చదువుకున్న కుక్క వాడినే కరిచింది.
అవి దేవుడితోటి ఆటలు అనేటి
వీంది కూడా అర్థం ఉన్నది ఈ లంజ కొడుకుది, గద్ద ముక్కు లంజ కొడుకుది అర్థం ఉన్నది అందులో.
అహంకారం తలకెక్కి మనిషి విర్రవీగుతాడు.
అహంకారం ఎప్పుడు పనికిరాదు. అయ్యా అన్నట్టు పోతేనే ఇక్కడ అన్నం దొరుకుతుంది.
అదే అందుకోసానికి పదిహేను చేసి నా పెద్ద.
పోను పోను దోపరికం అయిపోయింది అంతా కూడా.
చే దారుణం సార్ అది.
కానీ వెనకట తిరుపతి లడ్డు అంటే ఇట్లా కండ్లకు అద్దుకుని తినేది.
కళ్ళ కాదు మొక్కి తిరుపతి సారు పోయొచ్చిందంటే
మరి అదే నేను ఏమంటున్నాను, ఓకే, అది గింత పెట్టినా దాని మధురమే వేరే ఉంటుంది.
ఏ మధురమే కాదు బాబా.
ఆ లడ్డు
తిరుపతి పోయి కాన్పాక పోయిన నేను, ఆడ పవిత్రంగా ఉన్నది సార్, మంచిగా ఉన్నది ఆడ కాన్పాకలో, మస్తు అనిపించింది.
బాగున్నది. అది చుట్టూ గుడి చుట్టూ ముప్పై కిలోమీటర్ల పదిహేను కిలోమీటర్లు తిరిగానట్టు నడిచి ఆ కాన్పాకల.
కొబ్బరి తోటలు అన్నీ అవే.
ఉన్నది కంపౌండ్ రో రో రోడ్లే బాబు, కొబ్బరి తోటలు మస్తున్నాయి.
నేను పోయినాం కానీ నేను పోలేక నేను సపడక ఆయన హోటల్ కాడ దిగినా.
అరటి తోటలు, కొబ్బరి తోటలు.
అటు ఉన్నాయి మొత్తం అవేనా అవి.
ఎప్పుడు పోయినా తిరుపతికి?
పోయినా సంవత్సరం కాలే ఇంకా పోయొచ్చి.
లడ్డు రుచి పోయింది అయినా కూడా అప్పటి వెనకట లెక్క లేదు.
అది లేదు అని నేనే చెప్తున్నా నేను.
ఆ టేస్టే లేదు.
అది ఇప్పుడు మేసరుడు పోతే అప్పుడు నేను పోకముందు మేసరుడు గీసరుడు సారు పోయేసిన వాళ్ళు గింత పెడితే దాన్ని మధురమే వేరుండు.
మధురం అంటే
నేను ఆడ పది పన్నెండు కొనుక్కొచ్చినా ఏం లేదు అది.
ఏ
కానీ అనద్దు మనం, నోరు రుచి అనద్దు,
అప్పట్లెక్కలే.
అవును.
అదే
అనద్దు వాసన సార్ వాసన అంతే.
మంచిగా లేదని అనద్దు.
కమ్మటి వాసన వచ్చుడే అప్పుడు. వాసన తిరుపతి లడ్డే వాసన వచ్చు.
ఉమ్,
కానీ భక్తి అంటే భక్తి అయినది.
భక్తి.
అంత కొండల మీద
నాకు దమ్మచ్చేటోడిని, సిగరెట్ బగ్గ సిగరెట్ తాగేటోడిని.
ఉమ్, ఉమ్,
మేము పోగానే ఆడ మీకు బాగా బస్ దిగంగానే వాన బొయ్యల వాన కొట్టి, అబ్బో నేను ఈ సల్లే ఎట్ట ఎత్త నేను ఇల్లు ఇళ్ళలా పోయినాము, నల్ల నల్ల కింద మునిగినాం, అట్టే పోయినాం, సవరం గుడి చేపించుకున్నాం పోయినాం.
ఉమ్.
ఆ దమ్ము లేదు, దగ్గు లేదు, జ్వరం లేదు, నొప్పి లేదు.
ఏం
మళ్ళీ ఇంటికి వచ్చే దగ్గర గోలే వేసుకోలే నేను.
ఏం లేదు.
ఉమ్,
అవి అంత పవిత్రంగా ఉండేనే
అవి అది అంత పవిత్రంగా అనిపించింది నాకైతే.
అంతే.
మళ్ళా నాకు అడుగు అడుగుకు మూత్రం వచ్చు.
ఉమ్,
అరే నేను ఎడబోయాలి ఇంకా అనుకుంటే మూత్రం మూత్రం లేదు.
రాత్రి పన్నెండున్నరకు ముసలాయన వీళ్ళ బావ జర కూర్చాయన మా బుజ్జి చిన్న ఉంటుంది. మేము ముగ్గురం వదికైనా వీళ్ళ మొగోళ్ళంతా మంచి వాళ్ళంతా ఒక వదికయ్యారు. మమ్మల్ని విడిచిపెట్టారు, ఎక్కడ దొరకలేట. మేము పోయిర్రు రూమ్ల కాడ అన్నారు.
పోయిన ఆ దేవుని దగ్గరకు అక్కడ పోయినా అక్కడ దాకా ఇక దొరకరా అని ఇక రూమ్కి వచ్చి ఇక ఏడుచుకుంటా కూర్చున్నా.
అన్ని రూములు ఉంటాయి కదా దేవుని దగ్గర.
అబ్బో
ఇక మేము అటు అయినా వీళ్ళు పోయిర్రు ఇంటికాడ అన్నారు.
పొలగాళ్ళు ఎడిపోయిరా ఏడైరా
వీళ్ళని ఇద్దరి చెరో దిక్కు పట్టుకున్నా. దర్శనానికి పోయినా, దర్శనంలోనే తప్పిపోయినాం అన్నట్టు.
అరే
వాళ్ళు అటు అయ్యారు, మేము ఇటు అయినాం. పోలీస్ అయినా ఒక లైన్ ఒక రూమ్ మంది విడిచిపెట్టేదాకా దమని వస్తారు కావచ్చు వీళ్ళు వెనుకలాడుకుంటా అని ఉన్నా. ఏందమ్మా నువ్వు పోతలేవు వీళ్ళు అని ఆయన అడిగాడు. సార్ గిట్ల వాళ్ళు అటు అయ్యారు మేము ఇటు అయినా వస్తారు కావచ్చు, మరి నువ్వు నెంబర్ పట్టుకొని వాళ్ళు వచ్చేదాకా ఉంటామన్నా. ఆ ఉండు అమ్మ ఏం కాదు ఉండుర్రి వాళ్ళు పోని అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ రూమ్ రెండింది, వీళ్ళు వత్తలేరు.
కదా
మళ్ళీ అడిగిండు, ఏందమ్మా ఇక మరి ఇగో ఈ పాపకును ఆయనకు దోశ ఇస్తా, ఈ వాటర్ బాటిల్ ఇస్తా, తినబెట్టు తాగి అన్నాడు.
అవు అవు కదా. అయితే తిండికైతే డోకా లేదు,
ఇచ్చిండు.
దోకలేదు.
డోకా లేదు.
వాటర్ బాటిల్ ఇచ్చిండు, దోశ తెచ్చి ఇచ్చిండు.
ఉమ్.
వీళ్ళు తిన్నారు. అంటే ఇక మరి
మీరు పోయినప్పుడు ఏం పెట్టిన తిండి?
అది ఏంటో అవి గింత గింత మన మన దుప్ప లెక్క ఉంటుంది చూడు, అలా సామాన్గాలు అవి ఇవి ఇవి మస్తు
ఆ, ఆ,
పెడతారు
పెట్టిండ్రు.
ఆ,
వేడి వేడి అన్నం, చాయ్, వేడి వేడి అన్నం,
నీట్గా ఇట్లా ముందట పోతా అంటే వెనక ఎత్తిపోసుడే.
ఇచ్చిపోయి అవే నీట్గా అంత పాటు నీట్గా ఏ గుడికాడ
ఎంత నీట్గా అంటే తిరుపతిలో అంత పైకి పోయినా ఎంత నీట్గా అంటే
కూరగాయలు పప్పులు వేసి వండుతారు సార్ వాళ్ళు,
లేదు గింత గింత
ఆ,
అన్ని కూరగాయలు వేసి వండుతారు.
అన్ని కూరగాయలే
ఆ, ఆ,
వెజిటేబుల్ మొత్తం
వేడి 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 ఇట్లా తెచ్చుకుంటారు ఇక లైన్ కట్టి.
ఆ.
వేడి వేడిగానే.
వేడి వేడిది. నా దర్శనంలో తప్పిపోయినా డైరెక్ట్ దేవుని దగ్గర తీసుకొని పోయినా వీళ్ళని, ఇక ఇద్దరిని పట్టుకొని పోయిన ఇక
మళ్ళా అన్నదానము ఆ సత్రాలలో కూడా అవి అక్కడి దేవస్థానం కాక మీ అసలు ఇసోటోళ్ళు సార్లు ఇట్లా పెట్టేటోళ్ళు వాళ్ళకు అలగనే అవి
పెట్టేటోళ్ళు సార్ ఉంటారు
సపరేట్ పెడతారు.
వాళ్ళు వాళ్ళు పెడుతూనే ఉంటారు.
మస్తు పెడతారు.
ఇంత చక్కెర.
మన హైదరాబాద్ ఆమె ఆమె ఆడ డ్యూటీ వేసుకున్నదట. అదే నా వంతుకు ఓ పదిహేను రోజులు చేస్తామని ఆమె మొక్కిందట.
అదే
మేము ఆ గుళ్ళకి వెళ్ళి ఆయన బంధువులు అవడం ఏమైనండి మీకు ఎట్లా పడరు, ఎందుకంటే మా వాళ్ళు వస్తున్నాము, మీరు ఎక్కడ అంటే మాది హైదరాబాద్ అన్న. అంటే మాది కూడా హైదరాబాదు. మరి గిట్ల వచ్చినామమ్మా అంటే నేను మొక్కుకున్నా దేవునికి దర్శనానికి ఇలా లైన్ కట్టి ఇలా మందిని చేస్తామని మొక్కుకున్నా, నేను అక్కడికే వచ్చిన, ఇక దగ్గరికి వచ్చింది, ఇక నేను కూడా వెళ్ళిపోతాను ఆమె మాట్లాడింది అవమానం లెక్క.
నువ్వు పోలేదా ఆయన ఎప్పుడు తిరుపతికి?
అయిపోయింది పోయింది పోయింది పోయింది
పోయిండు, నిన్ననే పోయిండు వాడు.
పోయినా మొన్ననే పోయొచ్చు,
పోయింది పోయింది పోయింది.
ఆ?
మొన్న మొన్ననే పోయొచ్చు.
మనం వచ్చినావా?
పోయిన సంవత్సరం పోయిండు.
మాకన్నా ముఠాలు పోయిండు అంతే కదనే, మాకన్నా ముఠాలు పోయిండు.
వాళ్ళు మొన్ననే పోయొచ్చిరా తిరుపతికి, అన్ని దేవుళ్ళు తిరిగి వచ్చారు వాళ్ళు.
ఆ.
ఓ పదిహేను రోజులు తిరిగిపోయినా, పదిహేను రోజులు తిరిగినాం.
ఆ? ఆ.
మేము పదమూడు రోజులు ఏమో పోయినాం.
ఇప్పుడు లడ్డు గురించి లొల్లి అవుతుంది అంతా.
ఇప్పుడైతుంది, అప్పుడు లేదు.
అప్పుడు లేదు,
ఆ.
లక్ష రూపాయలు పట్టుకొని పోయారు.
రోజు రోజు ముప్పై క్వింటాల పప్పుడికే సార్ లడ్డుకే.
ఆ.
రెండు సార్లు పోయినా తిరుపతి.
ఆ.
ఇక ఒకసారి మా కొడుకు మా మా ఇంటి రాజులో మొత్తం పిల్లలు గిట్ల అందరూ
ఉమ్. ఉమ్.
హోటల్లోనే తినుడు, అన్నం వెలుడు.
ఉమ్. ఎక్కడ పోయినా ఫ్రీ పోయినామే.
ఏ కాదు పైసలు పెట్టి
ఆ. అదే ఆ, తిరుపతిలా?
తిరుపతిలో ఫ్రీ భోజనం, కానీ యువతల తిన్నప్పుడు
ఉమ్. ఉమ్.
ఏ సప్పటి కూడా మనతో తినుడు కాదు.
ఇక టైం బాబా అది.
ఇంకా దేవుని కాడ వాళ్ళు పెట్టింది అది సూపర్ ఉంటుంది.
ఉమ్.
మనం ఈ ఓడర పోయి తింటాం చూడు,
ఉమ్.
హోటల్ కన్నా మంచిగా.
ఏ అన్నంగా రొట్టెలే రొట్టెలే చేపించు.
ఏ ఉంటుంది.
రొట్టెలు తింటామంటే రొట్టెలే ఎవరికి తినే బుద్ధి ఉంటే వాళ్ళు
పైన పైన హోటల్ బాగుంటుందా? మనం దేవుని దగ్గర తిన్నా బాగుంటుందా?
ఏ దేవుని దగ్గరదే బాగుంటుంది,
దేవుని దగ్గరదే మంచిది.
ఆ?
సూపర్ ఉంటుంది బాబు సార్.
దేవుని దగ్గరదే బాగుంటుంది.
ఆ.
మరి దేవుందే నువ్వు ఏదన్నా ఉన్నా నా పప్పు పోతాడు, ఎంత కమ్మ అనిపిస్తుంది దేవుని కాడిది.
ఈ కమ్మ కాదు,
ఉమ్.
అరటాకు వేసి పెడతాడు,
ఇంకింత మంచిగా అనిపించేది.
ఆ.
ఇస్తారన్న ముచ్చట లేదు, మొత్తం అరటాకులే.
ఆ.
ఏ ఇంచో అంత పొడుగా
ఆ.
ఓ పోయి వీడికే కాదు, మన భయపడడు దాకా అది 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 పెట్టే వాళ్ళు పెట్టేది
ఆ చెట్టు అంత పొడుగు.
గోదాములే సార్ అది.
సంతరం నొక్కపోయేటోళ్ళు ఆ లైన్కి అదే బండి, ఈ లైన్కి కూర కూరకే అన్నాన్ని అన్న అన్నానికే.
దేని వల్ల దానికే
ఉమ్.
పైన
కానీ బయట బయట హోటల్లో మాత్రం తినాల్సిన అవసరం లేదే.
ఏ హోటల్ అవసరం లేదు సార్.
ఆ.
మూడు పూటలు పెడతాడు పత్రాలు అయితే.
ఆ. ఆ.
ఒంటి గంటకు పొద్దున టిఫిన్, ఒంటి గంటకు భోజనం, మళ్ళీ సాయంత్రం ఏడు గంటకు భోజనం.
ఆ. ఆ. ఆ.
మంచిగా ఉంటుంది.
నువ్వు పోలేదా తిరుపతి?
పోయినా కానీ
దాటుడు ఈ బాంబు వేరుడు పోనీ అవన్నీ బతికి అనుకున్నాడు కొడుకు.
ఎంత తెలుసా సార్, బండి పాస్ అయింది బాంబు డామ్ అన్నది.
దానికి ఆ.
నేను కదా, ఆయన ఒకటే, నాకు ప్రజలే ముఖ్యము, నేను ప్రజల కోసమే గెలిచిన నాయకుణ్ణి అని ప్రజలన్నీ దృష్టిలో పెట్టుకొని చేస్తే ఇవాళ ఆయన ఇంట్లో కూర్చున్న ఓట్లేస్తారు, సత్యదాకా సీఎం ఆయననే ఉంటుంది.
అదే యాదవ్
ఆయన చచ్చిపోయిందంటే కూడా అయ్యో చచ్చిపోయానని ఎంతమంది పోరగండాలు పెట్టుకుని ఎడుతారు.
ఎక్కడ చూసినా లడ్డు గురించి లొల్లి మొత్తం అన్ని టీవీలల్లో.
కానీ కంపు చేసారు సార్, అది వాస్తవం అయితే మాత్రం వాడు చివరి రోజుల్లో కుక్క బతికే బతుకుతాడు.
ఇక్కడ ఈయన మంచి ఫస్ట్.
ఎందుకంటే దానిలో వెజిటేబుల్ ఆయిల్ కలిపినా ఏం కాకపో కానీ జంతు కబేరాలతోటి చేసినదంటే చాలా పాపం అది. తిరుపతిలో ఏడు పెట్టాడు ఎవడు పొడగాలి ఇప్పటి వరకు.
ఇది పవిత్రమైన దేవుడు సార్ అది. వాడు చదువుకున్న కుక్క వాన్నే కరిచింది.
అవి దేవుడితోటి ఆటలు అనేటి
ఇవి వీంది కూడా అర్థం ఉన్నదే ఈ లంజకొడుకుది, గద్ద ముక్క లంజకొడుకుది అర్థం ఉన్నది అందులో.
అహంకారం తలకెక్కి మనిషి విర్రవీగుతాడు.
అహంకారం ఎప్పుడు పనికిరాదు. అయ్యా అన్నట్టు పోతేనే ఇక్కడ అన్నం దొరుకుతుంది.
అదే దానికోసానికి.